రోడ్డు పక్కన ఉన్న బావులతో గతంలో జరిగిన ప్రమాదాలు అధికారుల్లో ఇంకా చలనాన్ని తీసుకురాలేదు. ఇంకా జిల్లాల్లో పలుచోట్ల రోడ్డు పక్కన బావులు ప్రమాదకరంగానే ఉన్నాయి. సిద్దిపేట జిల్లా బెజ్జంకి నుంచి ఎల్లంపల్లికి వెళ్లే రహదారిలో మూలమలుపు వద్ద రోడ్డు పక్కన వ్యవసాయ బావి ప్రమాదకరంగా కనిపిస్తుంది. ఇక్కడ కాస్త అదుపు తప్పితే చాలు రోడ్డుపై ప్రయాణించే వాహనం బావిలోకి దూసుకెళ్లే ప్రమాదం ఉంది. బావి లోతు పది గజాల వరకు ఉన్నప్పటికీ బావిలో నీరు లేకపోవడం మరింత ప్రమాదకరంగా కనిపిస్తుంది. నీరు లేని బావిని పూడ్చడం లేదు సరికదా, ప్రధాన రహదారి పక్కనే ఉన్నందున అక్కడ కనీసం ఎలాంటి హెచ్చరిక బోర్డు కానీ రహదారి పక్కన ఉన్న దారిలో కంచెను కానీ నిర్మించలేదు. ఈ దారిలో ఎక్కువగా రైతులు పయనిస్తుంటారు. వారు రాత్రి వేళల్లో వేకువజామున తెల్లవారక ముందే వ్యవసాయ బావుల వద్దకు వెళ్లారు. ఈ నేపథ్యంలో ఏదైనా జరగరానిది జరిగితే ఎలా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రాంతంలో ప్రమాదం జరిగే ముందు అధికారులు స్పందించి బావి చుట్టూ కంచెను కానీ లేదా ఆ బావిని పూడ్చివేయటం కానీ చేయాలని స్థానికులు కోరుతున్నారు.
మండల కేంద్రం నుండి లక్ష్మీపూరు ఎల్లంపల్లె వెళ్ళే ప్రధాన దారిలో మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి పాలకులకు పలుమార్లు మేము ఆ తోవలో ఉన్నటువంటి బాయిలను సూచించడం జరిగింది. అప్పుడు వారు కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేయలే. మరి ఇప్పుడైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అక్కడ అటు వెళ్ళేటువంటి ప్రజలకు మరి అక్కడ ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తూ ఆ బావికి ఏదైతే ఉందో దానికి ఒక డివైడర్ లాగా మరి నిర్మించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఎందుకంటే స్థానిక ప్రజలు నైటు పూట పోయినప్పుడు అక్కడ ఏం కనబడలేనటువంటి పరిస్థితి ఉంది. దానిపైన ప్రత్యేక చర్య తీసుకోవాలని విజ్ఞప్తి.